క్రికెట్ బెట్టింగ్కు మరో యువకుడు బలి, రైలు కిందపడి ఆత్మహత్య. IPL లో లక్ష రూపాయల నష్టం. సూసైడ్కు ముందు ఫ్రెండ్స్కు లొకేషన్ షేర్. మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లిలో ఘటన. క్రికెట్ బెట్టింగ్కు మరో యువకుడు బలైన దారుణ ఘటన మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ గౌడవెల్లి పరిధిలో మంగళవారం చోటు చేసుకుంది. IPL మ్యాచ్లో లక్ష రూపాయలు నష్టపోయిన సోమేష్ ఇరవై తొమ్మిది అనే యువకుడు స్నేహితులకు తన లొకేషన్ షేర్ చేసి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఘటన వివరాలు: ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా చోడవరం మండలం భోగాపురం గ్రామానికి చెందిన రమణ ఇరవై ఐదు ఏళ్ల క్రితం బతుకుదెరువు కోసం హైదరాబాద్కు వచ్చాడు. కుటుంబంతో కలిసి గుండ్లపోచంపల్లిలో నివాసం ఉంటున్నాడు. అతని కుమారుడు సోమేష్ ఇరవై తొమ్మిది దేవరయాంజాల్ పరిధిలోని ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. క్రికెట్ బెట్టింగ్కు అలవాటుపడిన సోమేష్ సోమవారం జరిగిన IPL మ్యాచ్లో ఒకటి లక్ష నష్టపోయాడు. ఈ నష్టంలో కొంత మొత్తం కంపెనీ డబ్బులు కూడా ఉన్నట్లు సమాచారం. ఈ విషయం తల్లిదండ్రులకు తెలిస్తే ఏమంటారోనని సోమేష్ తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. మంగళవారం ఉదయం ఇంటి నుంచి బయటకు వెళ్లాడు. డ్యూటీ సమయం దాటినా ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు కంగారుపడి ఫోన్ చేయగా కాసేపు ఆగి వస్తాను అని చెప్పాడు. అయితే స్నేహితులకు మాత్రం తాను ఆత్మహత్య చేసుకోబోతున్నానని చెప్పి తన లొకేషన్ షేర్ చేశాడు. ఆ తర్వాత గౌడవెల్లి వద్ద రైలు కింద పడి ప్రాణాలు వదిలాడు. స్నేహితుడు ఒకడు వద్దని వారించినప్పటికీ సోమేష్ వినలేదు. లొకేషన్ ఆధారంగా స్పాట్కు చేరుకున్న స్నేహితులు అతను చనిపోయి ఉండటం గమనించారు. రైల్వే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. సోమేష్ మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. గతంలోనూ మూడు లక్షలు నష్టం. సోమేష్ స్నేహితులు చెప్పిన వివరాల ప్రకారం నాలుగేళ్ల క్రితం అక్క పెండ్లి కోసం అప్పుగా తీసుకొచ్చిన మూడు లక్షలను కూడా బెట్టింగ్లో పోగొట్టుకున్నాడు. ఆ సమయంలో ఇంట్లో గొడవలు జరిగాయి. కొడుకు ఏదైనా అనుచితం చేసుకుంటాడనే భయంతో తల్లిదండ్రులు ఆ అప్పులు తీర్చారు. అప్పటినుంచి బెట్టింగ్ జోలికి వెళ్లని సోమేష్ తాజాగా IPL సీజన్తో మళ్లీ బెట్టింగ్ ప్రారంభించి ఈ దుర్ఘటనకు దారితీసింది. సలహాలు, జాగ్రత్తలు. ఒకటి, బెట్టింగ్కు దూరంగా ఉండండి. క్రికెట్ బెట్టింగ్ వంటి ఆన్లైన్ గేమ్లు ఆర్థిక, మానసిక నష్టానికి దారితీస్తాయి. వీటికి పూర్తిగా దూరంగా ఉండండి. రెండు, ఆర్థిక నిర్వహణ. డబ్బును అవసరాల కోసం మాత్రమే ఉపయోగించండి. బెట్టింగ్ కోసం అప్పులు చేయడం లేదా కంపెనీ డబ్బులు వాడడం మానండి. మూడు, సమస్యలను పంచుకోండి. ఆర్థిక ఇబ్బందులు లేదా మానసిక ఒత్తిడి ఉంటే కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో చర్చించండి.
నాలుగు, సహాయం కోరండి. ఆత్మహత్య ఆలోచనలు వస్తే వెంటనే హెల్ప్ లైన్ నంబర్లు సున్నా నాలుగు సున్నా ఆరు ఆరు రెండు సున్నా రెండు సున్నా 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 కు సంప్రదించండి. ఐదు, కుటుంబ బాధ్యత. యువత ఆర్థిక నిర్ణయాలపై తల్లిదండ్రులు ఓ కన్నేసి ఉంచండి. సమస్యలను.